Sir, మొన్న పార్లమెంట్లో ఎంపీల ప్రమాణ స్వీకారోత్సవం రోజు ఒక ఒక ఆశ్చర్యకరమైన సంగతులు మనం అన్నీ చూసాం. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించింది, రైట్? అంటే మన ప్రాంతంలో నుండి మద్రాసు వెళ్ళి అక్కడ ఎంపీగా ఎన్నికైన వ్యక్తి తెలుగులో ప్రమాణ స్వీకారం చేస్తే, మన దగ్గర ఉన్న కొందరు మంత్రులు ఓ పదకొండు మంది ఉన్నారు. ఎగ్జాంపుల్ మనం రమేష్ గారు కావచ్చు, అండ్ టీటెన్ శ్రీనివాస్ గారు కావచ్చు, ఇలా కొంతమంది తెలుగులో చేయకుండా ఒకరు సంస్కృతంలో చేశారు, ఇంకొకరు హిందీలో చేశారు. ఎలా చూడాలి?
ఇంగ్లీష్లో బాధాకరం అండి, బాధాకరం.
ఇంకొంతమంది ఇంగ్లీష్లో.
దానివల్ల కొంపలేమంటుకుపోతాను కానీ తమ ఆత్మ గౌరవాన్ని కోల్పోయే పని చేస్తున్నారు వీళ్ళు. అక్కడ శ్రీమతి తనూజ గారు నాకు అర్థం కాదు, హిందీలో చేస్తే ఏమన్నా తారీఫ్ వేసి మెడలో బంగారు పథకం ఇచ్చి ఏమన్నా సత్కరిస్తారండి? ఎందుకని వాళ్ళు డైవర్ట్ చేస్తూ ఉన్నారు? ఓ లిపి కూడా లేని భాష హిందీ, అద్దెకి తెచ్చుకుని చాలామంది తెలియదు, మన పుట్టిన భాష, దానికి స్క్రిప్ట్ లేదు రాయడానికి, దేవనాగరి నుంచి అద్దెకి తెచ్చుకుని వాడుకున్నారు వాళ్ళు. వేల సంవత్సరాల ఉత్కృష్టమైన చరిత్ర ఉంది ఈ దేశంలో. క్లాసికల్ లాంగ్వేజ్ కూడా కాదు అది, తమిళం తెలుగు లాంటి క్లాసికల్ లాంగ్వేజ్ ఉన్న ఈ ఈ భాషలు ఉంటే చక్కటి అమ్మ భాషలో మాట్లాడుకోకుండా ఏంటంటే నాకు అర్థం కాదు. ఒక ఆయన సంస్కృతం ఎత్తుకొచ్చారు, ఆయన బీజేపీలో ఉన్నారు మొన్నటి వరకు. ఆయన మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమ మాజీ ప్రస్తుత ముఖ్యమంత్రిని ఇంతకుముందు జైల్లో వేసి రౌడీ మామూలు కదా ఆరు ఏడు ఎనిమిది సీట్లు సీట్కుందంటూ వచ్చినట్టున్నారు పార్టీలో చేరినా సరే, ఆయన సంస్కృతంలో చేశారు.
అంటే నార్త్
నాకు అర్థం కావట్లేదు, వారు తెలుసా ఇవాళ బుద్ధుడు ఏం చెప్పాడో తెలుసా? బాబాసాహెబ్ ఏదో ఏం చెప్పారో తెలుసా? జగజ్జీవనరావు గారు ఏం చెప్పారో తెలుసా? ఎలాంటి మనువాద శాస్త్రం ఎలా ఉందో తెలుసా? ఏమనుకుంటున్నారండి వాళ్ళు? గొప్ప వాళ్ళు అనుకుంటున్నారా? వాళ్ళ ప్రతిష్ట ఆకాశానికి ఎదిగి మోడీ గారు కళ్ళ దృష్టిలో పడతారనుకుంటున్నారా?
రైట్, అదే నార్త్కి సంబంధించిన ముఖ్య నేతల కళ్ళల్లో పడడానికి చేశారా?
పడటానికి ఇంకోటి మిథున్ రెడ్డి గారికి, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సీఎం రమేష్ గారు, పుట్టా మహేష్ యాదవ్ గారు, తర్వాత టీటీఎం ఉదయ్ గారు మీరు చెప్పారు. ఇప్పుడు నేను అందరూ నాకు అర్థం కావట్లేదండి ఇవన్నీ. నేను మిగతా ప్రమాణ స్వీకారం చేసిన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రమాణ స్వీకారం చేసిన, తెలుగులో ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. విచిత్రం ఏంటంటే తమిళనాడు కృష్ణగిరి నుంచి ఎంపీగా ఎలక్ట్ అయిన గోపీనాథ్ గారు, ఆయన హోసూరులో ఉన్నారు, ఎమ్మెల్యేలు గారు మూడు సార్లు చేశారు, చాలా గొప్ప వ్యక్తి. ఆ ప్రాంత కృష్ణగిరి, ధర్మపురి, హోసూరు అన్ని ప్రాంతాల్లో కూడా తెలుగు వాళ్ళ గురించి పాటుపడతారు ఆయన. ఆయన క్వశ్చన్ వేసి జయలలిత గారితో తెలుగులో సమాధానం చెప్పించారు. ఉగాది పండుగని ఇవాళ కూడా తమిళనాడులో పండగ కింద డిక్లేర్ చేసుకుని చేయిస్తున్న వ్యక్తి ఆయన బయటకు వచ్చి అక్కడ చక్కటి తెలుగులో మాట్లాడి ప్రమాణ స్వీకారం చేసి జై మా తమిళనాడు, నా రాష్ట్రం, నాది రాష్ట్రం, తప్పు ఉంది, సభాష్, శాల్యూట్ అండి మీకు.
ఎస్
నా అమ్మ భాష వాళ్ళ చచ్చిపోతూ ఉంటే నిలబెడతానికి పూనుకున్న అనేక మందులు మీరు ఆ రోజు ఉన్నారు. హోసూరు వెళ్ళినప్పుడు కూడా చెప్తున్నానండి, అలాంటి అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎంత తమిళనాడులో ఎంత భయంకరంగా ఆమె ట్రోల్ చేసి నిలబడ్డ వ్యక్తి, శాల్యూట్ టు హిమ్.
ఇక్కడ భాష ఇక్కడ ఉంటా వీళ్ళకి ఓటేసిన వాళ్ళు ఎనభై శాతం తొంభై తొంభై తొమ్మిది శాతం తెలుగు వాళ్ళు ఉంటే వెళ్ళి లిపి లేని భాషల్లో ప్రమాణ స్వీకారం చేశారు. ఎవరు తాకు ఎవరి గురించి మీరు చేస్తారు అంటే దాంట్లో ప్ర ఇది అయిపోయిందా, ఏది కొంపలంటే కొంపలేం అంటుకుపోలేదు. ఆత్మగౌరవం. ఇవాళ తెలుగు జాతికి పెట్టిన దరిద్రం ఏంటంటే అండి, కేంద్రంలో ఉన్న గుమ్మా పా పాదుశాల దగ్గర కాళ్ళ దగ్గర వెళ్ళి నమస్కారం పెట్టి దిక్కుమాలిన రాజకీయ నాయకులు ఉండటం తెలుగు జాతికి పట్టిన దౌర్భాగ్యం. అది బలవంతం వాళ్ళు పట్టించారు. సూపర్ ప్రధానమంత్రిగా పనిచేస్తున్న ఆదాని గారు లాంటి వాళ్ళు, వాళ్ళ శిష్యులు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోపల జైల్లో చేపించిస్తే దాంట్లో వాళ్ళకి తెలియకుండా జరిగిందంటే చెవిలో క్యాబేజీ పువ్వులు పెట్టుకుని లేవండి. అలాగే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించిన దేశంలో ఉన్న ఉత్తరాది పాలకులు అయితే అది నిజం కాదా? లేకపోతే మేము మా పార్టీలో ఉంటే అరెస్ట్ కాదని గులాం నబీ ఆజాద్ గారే మాట్లాడారు. ఆయన బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు. ఆయన దగ్గర నుంచి చాలా కార్యక్రమాలు చేశారు ఇలాంటి కార్యక్రమాలు. నేను అడుగుతా ఉన్నాను, అంటే తెలుగు జాతి పట్ల ఒక ఆత్మగౌరవం పట్ల హక్కుల పట్ల పోరాటం రాదు. వెళ్ళి ప్రత్యేక హోదా విభజన హామీ ఇస్తే పిల్లలు బాగుపడి దాని గురించి మాట్లాడుతున్నారు. భజనే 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 చేయండి, గట్టిగా పని చేయండి. వెళ్ళి గుజరాత్ చేస్తే గుజరాతీ భాషలో చేస్తే ఇంకా బాగుండేది. వీళ్ళందరూ
రైట్.
గుజరాతీ భాషలో చేస్తే బాగుండేది. ఈ మంది తెలుగు సాంప్రదాయాలు కాకుండా గుజరాతీ సాంప్రదాయాలు తలపాగాలు కట్టుకుని కొంతమంది మామూలు తెలుగు తలపాగాలు కట్టుకుంటాం, కానీ గుజరాతీ స్టైల్లో కట్టుకుంటారు. తప్పన్నాం మన విశిష్ట భాష రక్షణ.
అవును
వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారు ఎవరన్నా? చెప్తా ఉన్నాను, మంచిది అని కాదు, కనీసం తమ హక్కుల కోసం ఆత్మగౌరవం ఆ హిందీ భాషని రుద్దుతానని అమిత్ షా గారు చెప్తే నేను ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పాలి. ఒకళ్ళు యడ్యూరప్ప గారు, నమ్మ కన్నడ కన్నడ భాష హిందీ నేను నా కన్నడ భాషను తగ్గించి హిందీ భాషను రుద్దుతానంటే ఒప్పుకోను అన్నాడు. ఆయన మంది ముఖ్యమంత్రిని దింపేశారు.
అవును.
ఇంకొక ఆయన అన్నామలై గారు ఉన్నారు, ఓ ఫైర్ బ్రాండ్ లీడర్, మన పోటీ చేశారు, ఓటించి పోటీ చేసి ఓడిపోయినట్టున్నారు ఎంపీ కింద. ఆయన ఏమన్నారు తెలుసండి మీకు? మీకు దేశంలో అనుసంధాన భాష హిందీ పెట్టేటట్టుండి హిందీ మాకు ఇష్టం లేదు, నా తమిళ భాషను పెట్టుకోవా అన్నాడు. ఎవరైతే ఏ పార్టీ అధ్యక్ష, తమిళనాడు అధ్యక్షుడు నాకేంటండి, నా తన ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నాడు. కేంద్ర మంత్రి మురుగన్ గారు ఉన్నారు, ఇంకో కేంద్ర మంత్రి తెలుగు బిడ్డ ఆయన కూడా తమిళనాడు నుంచి, వైద్యలింగ వాళ్ళ ఫాదరు కానీ వరదమ్మ గారు వాళ్ళ మదర్ కానీ చెప్తున్నానండి. కానీ ఆయన తెలుగు గురించి మాట్లాడతాడు, మనస్వీకారం చేయకపోయినా చెప్తున్నా అండి. ఏంటంటే ఒక నేను మాతృభాషలో చాలామంది కూడా ఇంకోటి కూడా అనుకుంటున్నారు, మాకు ఉర్దూ ఉర్దూ మాతృభాష ఏంటంటే ఉర్దూ లిపి ఎక్కడ ఉంది? అరబీ అరబిక్ నుంచి ఎత్తుకొచ్చారు దాన్ని లిపిని, దాని సొంత లిపి లేదండి. వాళ్ళు ఎక్కడ పుట్టి మనకు ఉందా అది? మాట్లాడాలని గౌరవిద్దాం. కానీ కోస్తా రాయలసీమలో ఈ మధ్యన కొత్త మొదలైంది. ఆ ఉర్దూ రాకపోతే ముస్లిం కాదని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఈ దేశంలో మీరు ఒక్కసారి చూడండి, ఈ దేశంలో ఫిబ్రవరి ఇరవై ఒకటిన మాతృభాష దినోత్సవం జరిగింది.
ఎందుకని జరిగింది? ఢాకాలో ఉర్దూ మీద ఇంపోజింగ్ కుదరం, బెంగాలీ అమర మాతృ సోనార్ బంగ్లా అమర మహా సోనార్ బంగ్లా అని ఉద్యమిస్తే ఆ పాకిస్తాన్ ప్రభుత్వం ఉర్దూ రాదంటారా అని చెప్పి కాల్చి చంపేస్తే అది ప్రపంచంలో ఆ విద్య తమ మాతృభాష కోసం. తమిళనాడు వెళ్తే అక్కడ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ ముస్లిం తమిళ భాష మాట్లాడతారు, మలయాళంతో మాట్లాడతారు, తొంభై తొమ్మిది శాతం మాట్లాడతారు.
అవును.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యన ఎక్కడి నుంచి ఎత్తుకొచ్చారు వీళ్ళందరూ సుక్తి ముత్తాలు చెప్తా ఉర్దూ మా ఆతే జాతే హై. నేను తప్పు అంటలేదు, కానీ తెలుగు భాష నిర్లక్ష్యం చేస్తే ఎలాగంటే మాతో మా మనం మనం ఏ మతాలను ఉండొచ్చు, ఏ కులాలను ఉండొచ్చు, అమ్మ భాషను చంపేసుకుంటామండి మనం. దానికోసం డెఫినెట్గా ఇంగ్లీష్ నేర్చుకుందాం,
సో అన్ఫార్చునేట్లీ మీరు చెప్తుంటుంటే మనం కన్నడ లేకపోతే చెన్నై వెళితే అక్కడ వాళ్ళ భాషని తక్కువ చేసో అసలు మనం చూడలేము అలాంటి సిచ్యువేషన్ ఒకటి.
ఇంగ్లీష్ నేర్చుకోవాలి, అద్భుతంగా నేర్చుకోవాలి.
మన దగ్గర మాత్రమే అన్ఫార్చునేట్లీ తెలుగు మాట్లాడడం తక్కువగా.
ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుంటంలో పడిపోయి రాజకీయ నాయకులు తమ ఒక భాష మీదే కాదు, కోస్తా తెలంగాణ రాయలసీమ లేదా మిగతా తెలుగు వాళ్ళందరూ కలిసి పోరాడాల్సిన కృష్ణా జలాల విషయం ఇది మానేసి ఒకళ్ళకొకళ్ళకు పెట్టేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆదాని గారి నేతృత్వం సాగుతుంది కేంద్ర ప్రభుత్వం మాత్రం సూపర్ ఆదాని గారి ప్రభుత్వం మంచిది, ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి మంచి రోజులు తీసుకురావట్లేదేమో అనుకుంటున్నానండి. కనీసం నితిన్ గడ్కరీ గారు లాంటి పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి సారీ ప్రధానమంత్రి అయినా కొంచెం న్యాయం చేయాలి. రాజ్నాథ్ సింగ్ గారు ఎవరన్నా పర్వాలేదండి. ఆదాని గారు ఆ పద ఆ సూపర్ ప్రధానమంత్రిని తప్పుకుంటే అన్ని రాష్ట్రాలకి న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే బీజేపీకి వ్యతిరేకం కాదు. మా వాజ్ మా వాజ్పేయి గారు, శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు, మదన్ మోహన్ మాల్వీయ గారు, అద్వానీ గారు, అందరినీ ఎంత గౌరవిస్తామండి. అది భారతీయ జనతా పార్టీ, హిందూ మహాసభ, భారతీయ జనసంఘ్ ఉండేది.
యాక్చువల్గా మీరు చెప్పిన
ఇదంతా ఆదాని గారు ఉత్తర భారతీయ వెస్ట్ ఇండియా కంపెనీ పార్టీ అండి.
మీరు చెప్పిన పెద్దవాళ్ళు వాజ్పేయి గారు, అద్వానీ గారు వాళ్ళు ఉన్నప్పుడు పార్టీతో సంబంధం లేకుండా వ్యక్తులను గౌరవించేవారు, వాళ్ళ ఆలోచనలు గౌరవించేవారు, వాళ్ళ అభిప్రాయాలను గౌరవించేవారు.
కానీ ఇంత కక్ష సాధింపు లేదండి, ఇంత కక్ష సాధింపు లేదు. ఇవాళ హిందూ మతానికి ప్రతీకగా ఒక ఈ ఆదాని గారి పా కొత్త పార్టీ అని అనుకుంటూ అనుకోవద్దండి. హిందూ మతం ఒకటి సొత్తు కాదు, అదే ఒక గొప్ప తనలో తన లోపాలు సవరించుకుంటా అద్భుతంగా గోదా గోదావరి గంగా ప్రవాహంలో సాగి గొప్ప జీవన విధానం హిందూ మతం. అది ఒక పార్టీకి ఏమి రాసి ఇవ్వలేదండి, ఒక సంస్థకి ఎవరు రాసి ఇవ్వలేదు దాన్ని. అందువలన అది ఆ పార్టీని విమర్శిస్తే హిందువులు కాదంటున్నారు, అదేంది అది? చాలా ఇబ్బంది. కేవలం నితిన్ గడ్కరీ గారితో నేను ఏం మాట్లాడాను, వారు ఏం మాట్లాడారు నాకు ఐడియా ఉంది, బయటికి పూర్తిగా చెప్పకపోయినా డెఫినెట్గా చూద్దాం, లెటర్ మంచి రోజులు వస్తాయని చూద్దామండి.